హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? త్రీ డేస్ నుంచి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం లేదు కదా. అయితే ఏంటంటే ఈరోజేనైతే నేనైతే ఊరి నుంచి వచ్చాను. రేపటి నుంచి టైలరింగ్ వీడియోస్ అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. మళ్ళీ రెగ్యులర్గా మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇలాంటి బియ్యం రొట్టె కానీ జొన్న రొట్టె కానీ చేయడం కూడా ఒక టాలెంట్ అనే నేనైతే అనుకుంటాను. ఎందుకంటే అది చేయితోటి తీసి మళ్ళీ చేయితోటి తీసి పెంక మీద వేయడం అనేది చాలా కష్టము. నేనైతే దీన్ని చాలా రోజులు ఒక రెండు మూడు నెలలు ప్రాక్టీస్ చేస్తేనే నాకైతే ఇది వచ్చిందనమాట. ఎందుకంటే ప్రతి దాంట్లో అది పనితనం ఉంటుంది అంటారు కదా. మన టైలరింగ్ చేసేటప్పుడు కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ అదే ఇంపార్టెంట్ లాగానే ఇది కూడా అంతే. మనకు చపాతీ సారీ రొట్టె కరెక్ట్గా రావాలంటే పిండి పిసకడం ఫస్ట్ రావాలని అయితే అంటూ ఉంటుంది మా అత్తమ్మనైతే. ఫస్ట్ పిండి పిసుకుడు మంచిగా పడితే రొట్టె కూడా అంత గుండ్రగా వస్తుంది అంటారు. అందుకే కటింగ్ కూడా ముందు మంచి కరెక్ట్గా చేసినట్టయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా బ్లౌజ్ కూడా మంచిగా సెట్ అవుతుంది. అదేవిధంగా స్టిచ్చింగ్ నీట్గా రావడం అనేది రొట్టె చేసిన తర్వాత రొట్టె తీసి పెంక మీద వేయడం అని అయితే నేను అంటాను. మీ ఎంతమందికి టైలర్స్కి ఇలా చేయడం వచ్చో కామెంట్ చేయండి అబ్బా.